నమస్తే, నేను మీ journalist Krishna. Greater Hyderabad municipal corporation విస్తరణలో భాగంగా 150 డివిజన్లను 300 డివిజన్లు చేస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వులలో భాగంగా జమ్మిగడ్డ ప్రాంతాన్ని మూడు డివిజన్లకు విభజించడం వలన పెద్ద ఎత్తున జమ్మిగడ్డ వాసులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అందులో భాగంగానే రిలే నిరాహార దీక్షలు ర్యాలీగా వచ్చి కాప్రా డిప్యూటీ కమిషనర్ జగన్ కు వినతి పత్రం అందజేశారు.
చేయాలి, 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 కావాలి, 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 కావాలి. జై జమ్మిగడ్డ! జై జమ్మిగడ్డ! జై జమ్మిగడ్డ! జై జమ్మిగడ్డ! ఐక్యత! ఐక్యత!
రావాలి, రావాలి. డీసీ గారి మొండి వైఖరి, డీసీ గారి మొండి వైఖరి. 60 60 120, 60 60 120, 60 60 120. కావాలి, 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 రావాలి, రావాలి.
డీసీ గారి మండి వైఖరి, డీసీ గారి మండి వైఖరి. 60 60 20, 60 60 120, 60 60 120.
ఇక్కడ ఏ ఊరు ఎంత పెద్దదనేది మీకు తెలియదా? అది చెప్పండి. మేము ఆల్రెడీ చెప్పినాము, గవర్నమెంట్ ఇంటలే అని చెప్పారు. అప్పుడు మాకు కూడా ఇబ్బంది అనిపించింది. అరే మా డీసీ గారు చెప్పారు అని మాకు కూడా అనిపించింది. చిన్న పోరలు కూడా నవ్వుతుర్రు. పోలీస్ స్టేషన్, డిపో అన్ని కుషాయిగూడ పేరు మీద ఉంటాయి, కుషాయిగూడ డివిజన్ లేదురా భయ్ అని. మీరు ఇప్పుడు ఏదైతే సోకాల్డ్ చక్రిపురంని మీరు ఇలా డివిజన్ అంటారు కదా సార్.
ఇది అబ్జెక్షన్ కాదు సార్, ఇది మొత్తం జనాల ఆందోళన, ఆవేదన.
ఇలా అంటే ఆఖరికి 100 కాలనీలో ఎవరు చచ్చినా 8 మంది కుషాయిగూడ శ్మశానానికి పోవాలి. ఇక కుషాయిగూడ పేరు కాకుండా చక్రిపురం పేరు ఎట్లా పెట్టుకోవాలి? కుషాయిగూడ పట్టాదారులు మేము వెంచర్లు చేస్తే చక్రిపురం ఉంటుంది. మరి అట్లా మరీ ఇంత వేగ్గా కుషాయిగూడ డివిజన్ కావాలని చక్రిపురం డివిజన్ ఎట్లా పెడతారు? నేను ఏమంటున్నా సార్, ఇప్పుడు దానికి సర్కిల్ హెడ్ అంటే అట్లీస్ట్ అడుగుతారు కదా సర్కిల్ హెడ్ని, ఏ కాలనీకి ఏం ప్రయారిటీ ఉంది, దానికి ఎంత ఇంటెన్సిటీ ఉంది అని.
జరుగుతారా వీడియో తీసుకోవాలి కొంచెం ప్లీజ్.
కాలనీలో ఒక కాలనీ కూడా రెండు డివిజన్లకు పిలుస్తారు. ఒక కాలనీ కాలనీ కాదు, ఒక కాలనీ కూడా రెండు డివిజన్లకు పిలుస్తారు. మేము ఇన్ని రోజులు అందరం అన్నదమ్ములు లెక్క అక్కదమ్ములు అందరం కలిసి.
ఈరోజు మన జమ్మిగడ్డ డివిజన్ వాళ్ళు సపరేట్ కావాలనేది ఈ ఒక మెమరాండం ఇలా మన కాప్రా మున్సిపాలిటీ డీసీకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ ఇంతకుముందు కూడా ఈ ఏదైతే కార్పొరేషన్లు ఉన్నాయో మనకు ఇంతకుముందు 10 డివిజన్లు ఉండేది, ఇప్పుడు కొత్తగా 16 డివిజన్లు అనేది ఏర్పడతాం అనేది తెలియపరిచారు. మరి వాస్తవం కూడా జమ్మిగడ్డ అనేది ఒక బ్రాండెడ్ అనేది ఉన్నది. అన్ని డివిజన్ల వాళ్ళు కూడా మనం జమ్మిగడ్డ అని అంటేనే అందరు డివిజన్లు పోతారు. దాదాపుగా 3 డివిజన్ వాళ్ళ కార్పొరేటర్లు కూడా జమ్మిగడ్డ పోవడం జరుగుతుంది. మరి జమ్మిగడ్డలో మరి వాళ్ళు కూడా వాస్తవం కూడా జమ్మిగడ్డ అనేది దానికి వెనుకబడి ఉన్నది. మరి వాళ్ళకు చాలా కూడా వాస్తవం కూడా అన్ని డివిజన్లు కూడా కొంత వాళ్ళ వర్క్ అనేది బరాబర్ జరగడం లేదు. వాళ్ళకే ఒక కార్పొరేటర్ అనేది సపరేట్ చేయడం వల్ల మరి వర్క్స్ కూడా స్మూత్ గా అవుతాయి. మళ్ళీ ఆ విధంగా కూడా మరి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆలోచించి మరి డివిజన్ అనేది కూడా చూస్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి అనేది కాకుండా ఓటర్స్ అనేది చాలా ఇలా 80% 90% ఇప్పుడు చూస్తే గ్రామ పంచాయతీలో 80-90% అయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ లో 45-50 అవుతుంది. ఎందుకంటే ఎక్కడైతే డివిజన్ వైజ్ వారు పోతుంటే అక్కడ ఓట్లు లేనందువలన అక్కడ 4-5 కాలనీ డిఫరెంట్ డిఫరెంట్ కాలనీలు వస్తున్నాయి, 3 కార్పొరేట్ల డివిజన్ వస్తుంది. కాబట్టి మీరు దయచేసి మన రేవంత్ రెడ్డి గారు కూడా ఇలా డైనమిక్ లీడర్, మరి వాళ్ళు కూడా ఆలోచించి ఓటింగ్ ప్యాటర్న్ పెంచాలి అని అంటే మనం అందరం కూడా ఇది ఎంతవరకు వాస్తవం అనేది కూడా ఇది వాలంటీర్గా వచ్చింది, ఇది ఏదో రాజకీయంగా రాలేదు. మరి అందరు కూడా ఓటింగ్ పెంచాలనే ఉద్దేశంతో ఇలా జమ్మిగడ్డ అనేది వాస్తవం కూడా చాలా హార్డ్ వర్కరు, వాళ్ళు కూడా అన్ని ప్రదేశాల నుంచి వస్తున్నారు. మరి అందరు కూడా ఆలోచించి మేము సీఎం గారు కానీ డీసీ కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ కూడా దయచేసి మా ఒక రిక్వెస్ట్ ఇది, మీరు అందరూ కూడా దయచేసి జమ్మిగడ్డ డివిజన్ అనేది సపరేట్ చేస్తే బాగుంటది. మరి ఇక్కడ మేము ఇలాంటివి కూడా లేకుండా డిసిప్లిన్ గా ఉంటారు. ప్రతి వాళ్ళు కూడా ఏది కూడా జమ్మిగడ్డ జమ్మిగడ్డ అనేది ఉంటుంది. జమ్మిగడ్డ డివిజన్ అనేది చేయడం వల్ల డెవలప్మెంట్ బాగుంటది. మాకు జమ్మిగడ్డలో దాదాపుగా ఇవి బెరల్ గ్రౌండ్ అనేది దాదాపుగా 20 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు. మరి ఆ కార్పొరేటర్ అనేది కూడా చాలా సందిగ్ధంగా ఉన్నది. మరి సపరేట్ ఒక కార్పొరేషన్ పెట్టుకుంటే కార్పొరేటర్ గా ఉంటే మనం అవన్నీ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి కూడా మున్సిపల్ వాళ్ళు కూడా వేటు పడకుండా అక్కడ వాళ్ళు అక్కడే చేసుకుంటారని కోరుతూ మరి ఈ రోజు డీసీ గారు కానీ రిప్రజెంట్ చేయడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా రిక్వెస్ట్ గా మీకు ఇవన్నీ ఆలోచించి ఈ సపరేట్ డివిజన్ చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.
సాధన సమితి తరఫు నుంచి స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం, సంతోషిస్తున్నాం. అలాగే ఈ మేడ్చల్ జిల్లా కాప్రా మండలంలోని జమ్మిగడ్డ ప్రాంతంలో గత 35 సంవత్సరాలుగా దాదాపుగా 20-25 కాలనీలు వెలిసి 20 నుంచి 25 వేల ఓటర్లు, 40,000 జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరం అవుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 20-25 కాలనీలను అంటే మూడు ముక్కలాటగా కొంతమంది ఓటర్లను మూడో డివిజన్కు, కొంతమంది ఓటర్లను రెండవ డివిజన్కు, కొంతమంది ఓటర్లను కాప్రా డివిజన్కు విభజించి దీన్ని అభివృద్ధి కోసము ఏ కార్పొరేటర్ను అడగాల్లో ఈ జనాలు అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మేము స్వచ్ఛందంగా అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్య సంఘటనగా ఏర్పడి ఈ కాప్రా మండలంలోని జమ్మిగడ్డ ప్రాంతాన్ని ప్రత్యేక డివిజన్గా ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని, జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని, మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారిని సవినయంగా వేడుకుంటూ మా డిమాండ్ను నెరవేరుస్తారని ఆశిస్తూ, ఒకవేళ ప్రత్యేక డివిజన్ ప్రకటించకపోతే మేము వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో అంటే బైకాట్ చేస్తాం ఎలక్షన్లో.
అయితే గతంలో ఇది మన జమ్మిగడ్డ అనేది మూడు డివిజన్ గా కొన్ని ఓట్లు యశ్వనాథ్ డివిజన్ కి, కొన్ని ఓట్లు చెర్లపల్లి డివిజన్ కి, కొన్ని ఓట్లు ఇప్పుడు కొత్తగా కాపరాకు వేయడం జరిగింది. జమ్మిగడ్డ ఒక కాలనీ అధ్యక్షుడిగా నేను చెప్తున్నా, జమ్మిగడ్డలో 19 కాలనీలు ఉన్నాయి. 19 కాలనీల్ని ఈ రేవంత్ రెడ్డి గారు 150 డివిజన్లని 300 డివిజన్ గా చేసినందుకు సంతోషమే. ఆ డివిజన్లలో మాకు కొంచెం ఇబ్బంది జరిగిందని కూడా మేము ఇక్కడికి ఈరోజు డీసీ ఆఫీస్ కాడికి ఇక్కడికి వచ్చినాము. మేము మా విషయం ఏంటంటే జమ్మిగడ్డలో ఉన్న 19 కాలనీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, వివిధ పార్టీ నాయకులందరూ కూడా జమ్మిగడ్డల నుంచి 3 రోజుల నుంచి దీక్షలో కూర్చున్నాము. ఈరోజు డీసీ ఆఫీస్ గారి, మున్సిపల్ ఆఫీస్ గారికి, డీసీ గారికి వచ్చి, జగన్ గారికి వచ్చి కలవడం జరిగింది. ఈరోజు మేము చెప్పే విషయం ఒకటే ఏంటంటే జమ్మిగడ్డలో ఉన్న 20 కాలనీలు పక్కన ఒక 2-3 కాలనీలను కలుపుకొని మా జమ్మిగడ్డ ఒక డివిజన్ గా ఏర్పాటు చేయాలని కూడా అందరినీ కోరుకుంటున్నాం. జమ్మిగడ్డ డివిజన్ అయ్యేటట్టు కొట్లాడతాం తప్పకుండా. రానున్న కాలంలో ఇది జరగకపోతే ఈ ఎలక్షన్ ని కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో మా జమ్మిగడ్డ రోడ్ ని కూడా బైకాట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాదాపు 4 డివిజన్లకు చేర్చారు. మా ముఖ్యంగా మా మనవి ఏంటంటే మా 18, 19 కాలనీలు అన్ని కలిసి మావే ఒక 30 నుంచి 40 వేల ఓట్లు ఉన్నాయి. మమ్మల్ని ఒక డివిజన్ గా చేయాలని చెప్పేసి, అలాగే మేము ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం. ముందుగా మా ముఖ్యమైన కోరిక, మాకు శ్మశాన వాటిక ఉన్నా కానీ, జాగా ఉన్నా కానీ దానికి ఎటు కాకుండా ఏమీ చేస్తలేరు. అలాగే మా ఏవీ నుంచి ఫండ్స్ వచ్చినా కానీ మాకు డివిజన్ చేసి మాకు అభివృద్ధి మేము చేసుకుంటాము. మాకు ఏ ఏ ఏ సమస్య వచ్చినా ఒక రోడ్డు దాటింగ్ కూడా రోడ్డు దాటితే ఒక కార్పొరేటర్ వచ్చి ఆ గల్లీ మాకు రాదు, ఈ గల్లీ మాకు రాదన్న సందర్భాలు చాలా జరిగాయి. ఏ ఒక డ్రైనేజ్ సమస్య అయినా, ఎలక్ట్రికల్ సమస్య అయినా ఈ గల్లీ వారికే మాది, ఈ గల్లీ వారికే మా అని చెప్పి ఈ సందర్భాలు చాలా జరిగినాయి. అది కావాలని చేసిన కుట్రనా లేదా కావాలని చేసినా తెలియదు. ఎందుకంటే జమ్మిగడ్డ ఒక ఐక్యత, ఎందుకంటే ఒక 90% జమ్మిగడ్డ నుంచి ఓటింగ్ శాతం ఉంది. ఒక కార్పొరేటర్ ఎన్నుకోవాలన్నా మా నుంచి ఎక్కువ ఓటింగ్ శాతం వెళ్తుంది. కాబట్టి మా డివిజన్, మా జమ్మిగడ్డ ప్రాంతాన్ని డివిజన్ చేయాలి. ఇది చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. జై జమ్మిగడ్డ.
అందరికీ నమస్కారం.
మా యొక్క విన్నపం ఏంటంటే జమ్మిగడ్డ అనేది ఒక డివిజన్ గా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు చూసినట్టయితే 40 నుంచి 45 వేల మంది జనాభా మా యొక్క 19 కాలనీలలో నివసించడం జరుగుతుంది. ఏ రకంగా చూసుకున్నా సరే మా యొక్క జమ్మిగడ్డ వెనుకడుగులోనే ఉంటుంది. లీడర్లకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు తప్ప జమ్మిగడ్డ అనేది ఎవరికి గుర్తు రావట్లేదు. పార్టీలకు అతీతంగా మేమందరం ఏకమై ఇప్పుడు 250 నుంచి 300 మందిని ఈ యొక్క ర్యాలీ మా జమ్మిగడ్డ నుంచి మేము తీసి ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ సర్కిల్ దగ్గరకు వచ్చి ఇప్పుడే డీసీ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి జమ్మిగడ్డ ఏ రకంగా డెవలప్మెంట్ కావాలన్నా సరే జమ్మిగడ్డ అనేది నూతనంగా డివిజన్ ఏర్పాటు చేయాలి. మీరు చూసినట్టయితే చాలా డివిజన్లు వద్దని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కొన్ని డివిజన్లలో. బట్ లేనోనికి లేనట్టే ఉంటుంది, ఉన్నోనికి ఉన్నట్టే ఉంటుంది అన్నట్టు డెవలప్మెంట్ అయిన జాగాలోనే జరుగుతుంది. కానీ మీరు చూసినట్టయితే ఏసీ నగర్ అనేది ఏసీ నగర్ పరిధి వరకే డెవలప్మెంట్ అవుతుంది. మేము ఇంక్లూడ్ చేసుకుంటే 8 నుంచి 9 కాలనీలు మాకు ఏసీ నగర్ డివిజన్ లో ఇంక్లూడ్ అవ్వడం జరుగుతుంది. జమ్మిగడ్డ అనేది ఎలక్షన్స్ టైంలో తప్ప మిగతా ఏ టైంలో ఏ రాజకీయ నాయకుని కూడా కనపడట్లేదు, వాళ్ళ దృష్టికి కూడా రావట్లేదు. మా జమ్మిగడ్డ సీసీ సర్వేలెన్స్ కానీ, లేదంటే ఏ విధంగా పిల్లలకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్లు కరువు అయినాయి, లేదంటే బొందలగడ్డ ఇప్పుడు మా అన్నగారు చెప్పినట్టు బొందలగడ్డ కరువు అయింది, దానికి ముందుకు తీసుకెళ్లి ఏ రకంగానే సరే మేము డెవలప్మెంట్ ముందుకు జరగాలి అంటే డివిజన్ ఏర్పడాలి. కాబట్టి మా కాలనీల తరపు నుంచి మేము ఒక 25 నుంచి 30 మా ఇండివిజువల్ కాలనీస్ ఆల్మోస్ట్ మేము 19-20 కాలనీల నుంచి ఒక్కొక్క కాలనీ నుంచి 20-25 మంది మేము వచ్చి రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి మా యొక్క వినపాన్ని ప్రతి ఒక్క మీడియా, సోషల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మీ యొక్క ప్రెస్ సభ్యులు అందరూ మాకు సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సాయిలు కాలనీ జనరల్ సెక్రటరీ. గత 3 రోజులకెళ్ళి మేము నిరసన తెలియజేస్తున్నాము. జమ్మిగడ్డలోని మాకు చర్లపల్లి డివిజన్కి కొంత, కాప్రా డివిజన్కి కొంత, ఏసునాడు డివిజన్కి కొంత 4 ముక్కలు విభజించారు. కావున మా జమ్మిగడ్డ మొత్తాన్ని ఒకటే డివిజన్గా ప్రకటించి మాకు ప్రత్యేక డివిజన్గా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన జమ్మిగడ్డలో 18 కాలనీలు ఉన్నాయి. 18 కాలనీలలో 40,000 ఓట్ల పైగా ఉన్నాయి. 40,000 ఓట్లు మాకు జమ్మిగడ్డని ప్రత్యేక డివిజన్ చేయాలని డీసీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున మాకు జమ్మిగడ్డని ప్రత్యేక డివిజన్ చేయాలని ప్రభుత్వాన్ని, డీసీ గారిని, కమిషనర్ గారిని కోరుకుంటున్నాం. జై జమ్మిగడ్డ.
మా జమ్మిగడ్డల్ని ఓట్లు చీల్చారు. మేము కోరుకునేది ఒకటే, మా జమ్మిగడ్డ వెనుకబడిన ప్రాంతము, దయచేసి మా జమ్మిగడ్డని అభివృద్ధి చేయాలి. ఆ అభివృద్ధి ఎట్లా జరుగుతుందంటే మా జమ్మిగడ్డని సపరేట్ డివిజన్ చేస్తే మాత్రమే జరుగుతుంది. మేము వీసీ గారిని కానీ ముఖ్యమంత్రి కానీ గవర్నమెంట్ కానీ మేము కోరుకునేది ఒకటే, జమ్మిగడ్డని మాకు ఖచ్చితంగా డివిజన్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you.